నెల్లూరు నగరంలోని మద్రాస్ బస్టాండ్ వద్ద గల హోటల్ అభిరామ్లో షి షార్ట్ ఫిలిం డైరెక్టర్ కళాంజలి అనంత్ పాలపర్తి ఆధ్వర్యంలో షి షార్ట్ ఫిలిం కి స్టేట్ లెవెల్లో జ్యూరీ అవార్డు మరియు ఉత్తమ సంగీతం అవార్డు సాధించిన సందర్భంగా సెలబ్రేషన్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వాకాటి విజయ్ కుమార్, హాజరత్ బాబు, ఎంఆర్ ప్రసాద్, అవప జిల్లా మహిళా అధ్యక్షురాలు శ్రీమతి శైలజ, ఎంపీ ఆంజనేయులు పాల్గొని నటీనటులను అభినందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నెల్లూరు నగరం అంటేనే కలలకు పుట్టినిల్లు అని తెలిపారు. ఈరోజు కళాంజలి అనంత్ పాలపర్తి డైరెక్షన్లో షి షార్ట్ ఫిలిం కి స్టేట్ లెవెల్లో జూరీ అవార్డు రావడం, అదేవిధంగా సంగీత సౌరబ్ చిన్న వయసులో సంగీతం నేర్చుకుని ఈ సినిమాకి ఉత్తమ సంగీతం అవార్డు రావడం చాలా సంతోషకరమని తెలిపారు. అనంతరం ఈ సినిమాలో నటించిన నటీనటులను ఘనంగా సన్మానించారు. ఈ సినిమాలో నటించిన ప్రతి ఒక్క ఆర్టిస్ట్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సినిమాలో హీరోగా ఉపేంద్ర ధీరజ్, హీరోయిన్గా మౌనిక నటించారు. మరెన్నో సినిమాలు చేయాలని కోరారు. కళాంజలి అనంత్ పాలపర్తి ఆధ్వర్యంలో త్వరలోనే లైఫ్ అనే షార్ట్ ఫిలిం షూటింగ్ ప్రారంభించబోతున్నామని తెలిపారు. లైఫ్ సినిమాకు సంబంధించి బ్రోచర్లను ఆవిష్కరించారు. పై కార్యక్రమంలో దువ్వూరు బెనర్జీ, శివకుమార్ రెడ్డి, బలరామ నాయుడు, దోర్నాల హరిబాబు, జనార్దన్ మరియు నటీనటులు తదితరులు పాల్గొన్నారు.
చేశారు. మూడింట్లో అనుభవం వ్యక్తి. వారిని కూడా రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సార్, ఫోటో నిలబడండి సార్. అనంత్ సార్. సార్, చూడండి సార్, చూడండి సార్. సార్. హరి హరి ఎంత కావాలా?
మామ, ట్రా వెనక్కి.
మ్యామ్, చూడండి, కెమెరా చూడండి. సార్, అనంత్ సార్. మేడం చూడండి దగ్గరికి. సార్, నిల్చోండి సార్, నలుగురు ఒకసారి నిల్చోండి సార్. సార్.
మేడం కూడా, ఎల్పి లక్ష్మీ ప్రసన్న గారు, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వారి పేరెంట్స్ ఇద్దరు మా రండి, పేరెంట్స్ ఇద్దరు కూడా, సంగీత్ పేరెంట్స్ రఘు గారు, లక్ష్మీ ప్రసన్న గారు, మీరు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం.
నిలబడండి సార్.
మేడం రండి, మీరు ముందుకు రండి. సరే, ఒక్కసారి అందరూ క్లాప్స్ కొడదాం సంగీత్ కోసం. ఆయన భవిష్యత్తులో ఇంకా మంచి మంచి సినిమాలు చేసి మన నెల్లూరుకి మంచి పేరు తేవాల్సిందిగా, గుర్తింపు తేవాల్సిందిగా ఆయన కోరుకుంటూ ఉన్నాం.
చూడండి సార్. సార్.
సార్, అట్టే ఉండండి, అట్టే ఉండాలా?
కూడాను చిరు సత్కారం అందించుకోవడం జరుగుతుంది.
Sir sir sir.
Krishna Kumar గారు కూడా మా సంగీతాన్ని అభినందిస్తూ చాలా చెప్తున్నారు. Thank you sir, thank you sir.
Sir, కొద్దిగా వెనక్కి సార్. సార్ సార్, చూడండి.
వేసేసాడు నీళ్ళే.
Sir sir sir.
అలాగే అనంత్ గారికి షీల్డ్ కూడా అందించేసారు.
సార్, చూడండి సార్.
షీల్డ్ కూడా అందించారు.
సార్ సార్.
పట్టుకోలేదు.
బాబన్న, అట్టే ఉండండి.
అమ్మా, కొంచెం వెనక.
నెక్స్ట్.
మా ఫిలిం ఛాంబర్ మెంబరు మల్లికార్జున గారు.
చూడండి సార్ సార్.
ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. మా అతిథుల ద్వారా వారికి చిరు సత్కారం అందించడం జరుగుతుంది.
హరిబాబన్న, చూడండి చూడండి. ఉండండి.
అమ్మా, కొద్దిగా ఎట్లా ఉండు, ఉండు, ఉండు.
హజరత్ గారు, హజరత్ గారు.
సార్, నిలబడ.
సార్, చూడండి సార్. సార్, చూడండి.
అలాగే డబ్బింగ్ ఆర్టిస్ట్ శిరీష గారు.
చూడండి, ఇటు చూడండి మేడం. Right right sir, రండి సార్, చూడండి. రెడీ. చూడండి. Ready ready. Right sir, right sir.
హరిబాబు గారు ఉన్నారా? రండి రండి.
మా కూర్చోమ్మా.
ఈ ఫిలిము జరుగుతాయి. ఇది పూణే పంపించాలని చెప్పి ఈ కథను సిద్ధం చేశాం. ఈ మీ అందరి ముందు ఈ పోస్టర్.
ఈ టైటిల్ పెట్టింది సంగీతం అండి. టైటిల్ అంటే లైఫ్ అంటే లైఫ్ అంటే.
సౌరభ్, పి విష్ణువర్ధన్ రెడ్డి గారు, శాంసన్, సుధాకర్ గారు, ఆర్టిస్ట్ ఉపేంద్ర ధీరజ్, దువ్వూరు బెనర్జీ, దోర్నాల హరి.
ముఖ్యంగా పాత్రికేయ మిత్రులు ఇంత ఓపికగా మా ఈ కార్యక్రమాన్ని మీరు తిలకించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ short film she the power, ఈ షార్ట్ ఫిలింలో నేను ఆర్టిస్ట్ గా, అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేయడం జరిగింది. దీన్ని ఎంతో నిబద్ధతతో మాకున్నటువంటి ఆర్టిస్టులు అందరూ కూడాను అనంత్ గారి డైరెక్షన్ లో చక్కగా కష్టపడి పనిచేశాము. కాబట్టి మా కష్టానికి మరి ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరూ, నెల్లూరు జిల్లాలో ఉండే మా కళాకారులందరూ కూడా మాకు ఇచ్చినటువంటి ఆశీస్సులను బట్టి మాకు ఈ రెండు అవార్డులు రావడం జరిగింది. జూరీ అవార్డు అంటే ఇది దరిదాపు ప్రొడక్షన్ కింద వచ్చినట్లేను. అలాగే ఉత్తమ సంగీత దర్శకత్వం అనేది కూడా చాలా పెద్ద కాంపిటీషన్ లో రావడం అనేది నేను ఎంతో ఆనందిస్తూ ఉన్నాను. ఇందులో నటించిన ప్రతి ఒక్కరు కూడాను వాళ్ళ శాయశక్తుల ఓపికగా, మరి మా అనంత్ గారు ఒక షాట్ తీయాలంటే ఆయన 10 సార్లు 20 సార్లు కూడా చేయిస్తాడు కరెక్ట్గా రాకపోతే. అందరూ కూడా ఎంతో ఓపికతో పనిచేశారు. మా అందరి కష్ట ఫలితమే ఈ రోజు రెండు అవార్డులు రావడం అనేది ఆనందదాయకం. ఇక ముందు ముందు కూడా మేము మంచి మంచి ఫిలిములు చేసి మన నెల్లూరుకి మంచి పేరు తేవడానికి ప్రయత్నం చేస్తామని ఈ మీ అందరికీ మీడియా ద్వారా తెలియజేస్తూ, ఇప్పట్లాగే ఎప్పుడు మీరు కూడా మా ఈ కార్యక్రమాలకి కోఆపరేట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వచ్చిన సందర్భంగా మరి బెస్ట్ మ్యూజిక్ అవార్డు, అలాగే జ్యూరీ అవార్డు పొందిన సందర్భంగా దీనికి సంబంధించిన అవార్డు గ్రహీతలందరికీ కూడా ఈ నెల్లూరులో మంచి ఫంక్షన్ చేసి అభిమానులందరి సమక్షంలో కూడా ఈ రోజు కార్యక్రమాన్ని గొప్పగా ప్లాన్ చేసి కార్యక్రమాన్ని అమలు చేసిన జయంతి మన అనంత్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో కూడా నెల్లూరు వారి ప్రతిభను వెలికి తీసి వర్ధమాన నటులందరికీ కూడా మంచి భవిష్యత్తు ఇచ్చేదానికి మంచి మంచి ప్రణాళికలు వేసి వారందరి జీవితాలకు ఒక పరమార్థాన్ని భవిష్యత్తులో ఇస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే ప్రతి టెలిఫిలింకు, షార్ట్ ఫిలిమ్స్కు అందరి అండదండలు, ఆ దేవుడి యొక్క ఆశీస్సులు కూడా ఉండాలని ఈ సందర్భంగా వారికి గొప్ప ఆశీస్సులు అందిస్తూ మరి సెలవు తీసుకుంటున్నాం.